ప్రకరణము ఆరు. మోక్షము ప్రతిబంధకములు. ఇట్టి ముముక్షువులకు మూడు ప్రతిబంధకములు కలవని అందురే, అవి ఏవి?
భూత, వర్తమాన, భావి ప్రతిబంధకములు.
భూత ప్రతిబంధకమనగానేమి?
గడిచిన విషయములను మరల మరల మనసుకు తెప్పించుకొనుట.
వర్తమాన ప్రతిబంధకమనగానేమి?
ఇది ఒకటి కాక నాలుగు ప్రతిబంధకములుగా ఉన్నవి. అవియే విషయాసక్తి, ప్రజ్ఞామాంద్యము, కుతర్కము, విపర్యయ దురాగ్రహము. ఇందులో విషయాసక్తి అనగా పెద్దల చెంత కావ్యార్థ శ్రవణము చేయుచుండగా వృత్తి శబ్దాది విషయాయత్తమగుట. ప్రజ్ఞామాంద్యమనగా చెప్పిన విషయములు బుద్ధికి తోచకుండుట. కుతర్కమనగా పెద్దల వాక్యములకు విపరీతముగా అర్థము తీయుట. విపర్యయ దురాగ్రహమనగా సర్వుల కంటే నేనే గొప్పయని తనది తప్పైనను సరియని సమర్థించుకొను దుష్టబుద్ధి.
ఇక భావి ప్రతిబంధకమనగానేమి?
ఏ సమయమునకు ఏమి వచ్చునోయని ముందుగానే చింతించుట, అనగా రాబోవు వాటియు కృంగుట పొంగుట.
చతుర్విధ భూతములని అందురే, అవి ఏవి?
అండజ, స్వేదజ, ఉద్భిజ్జ, జరాయుజములు.
అండజమనగానేమి?
గ్రుడ్ల వలన పుట్టు పక్షులు మొదలైనవి.
స్వేదజము అనగానేమి?
చెమట వలన పుట్టు పేను, ఈరు మొదలైనవి.
ఉద్భిజ్జము అనగానేమి?
భూమిని పగలగొట్టుకుని పుట్టు చెట్లు చేమలు మొదలైనవి.
జరాయుజము అనగానేమి?
మనుష్యులు, మృగములు, పశువులు మొదలగునవి.
దైవోపాసకులని లోకమున ప్రత్యేకముగానున్నారా?
ఉండకేమి, వారు నాలుగు విధములైన దైవోపాసకులుగా ఉన్నారు.
వారలనేమని పిలుతురు?
ద్విజులు, మునులు, అల్పబుద్ధులు, విదితాత్ములు.
ద్విజులన నెట్టివారు?
అగ్నిహోత్రములందే దైవబుద్ధి కలిగి పూజించి భజించువారు.
మునులనగానెవరు?
పరమాత్మను హృదయ నివాసిగా నుంచి ప్రార్థించువారు.
అల్పబుద్ధులనగానెవరు?
ప్రతిమాదులు చిత్రపటములయందే దైవబుద్ధి కలిగి పూజించి భజించువారు.
విదితాత్ములనగానెవరు?
సర్వభూతాత్మకముగు ప్రపంచమంతయు పరమాత్మయేయని తెలిసి ధ్యానించువారు.
ఇందులో ఎవరు గొప్ప ఉపాసకులు?
అన్ని విధముల ఉపాసనలు ఆయా స్థానములకు గొప్పవే. కాని ఉత్తమమైన వారు విదితాత్మ ఉపాసకులే, వారే శ్రేష్ఠులు.
ముముక్షత్వమునకు ముందడుగు వేయకుండా అడ్డువచ్చు చెడ్డగుణములేవి?
కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములనడి అరిషడ్వర్గములే.
కామమనగానేమి?
ధనధాన్యాదులయందు, వస్తువాహనాదులయందు, పుత్ర పౌత్రాదులయందు వేయేల అసత్య, అనిత్య, అశాశ్వత, అశుద్ధమైన ప్రాపంచిక వాంఛలను కలిగియుండుటయే.
క్రోధమనగానేమి?
ఎల్లప్పుడూ ఇతరులను చెరుపుటకు తీవ్రమైన దీక్షను పూనియుండుట.
లోభమనగా నెట్టిది?
తాను ఆర్జించిన ధనము నుండి చిల్లి గవ్వయైనను ఇతరులకు చేరకూడదని పట్టుపట్టుటయే కాక తాను కూడను ఎట్టి అవసర సమయమునందైనను ఆ ధనమును అనుభవించకుండుట. ఇట్టి స్థితినే లోభమని అందురు.
మోహమనగానేమి?
తన వారలయందు అధిక ప్రీతియుంచి తనకున్న వస్తువాహనములు చాలవని అధిక ధనమును ఆర్జించవలనని ఆశ కలిగియుండుట.
ఇక మదమనగానేమి?
ద్రవ్యమధికమగుట చేత విద్యాబలము దేహబలము ఉండుట చేత ఇతరులను లక్ష్యము చేయక సంచరించుటయే మదమనబడును. ఇంతియే కాక పై ధన దేహ విద్యాబలములు లేనప్పటికీ ఇతరులను బెదిరించి విచ్చలవిడిగా తన సుఖములు అనుభవించుచు పెద్ద చిన్నాయను తారతమ్యమును గుర్తించగా ఆయా సమయమునకు తన సుఖమును మాత్రమే కోరునట్టి స్వార్థపరులను కూడాను మదస్వభావులందురు.
మత్సరమనగానేమి?
తనవలే ఇతరులు సుఖసంతోషములు అనుభవించుచున్న చూచి విని సహించుకొనకుండుటయే మత్సరమనబడును.
డంబము దర్పము అందురే, వాటి స్వభావములేవి?
డంబమనగా లోకమెల్ల తనను మెచ్చుకొనవలనని దానము ధర్మము యాగము యజ్ఞము మొదలగునవి చేయుట. దర్పమనగా పుత్ర మిత్ర కళత్ర బంధు బలగ ధన ధాన్య సంపదలయందు తనతో సరియగువారు లేరని భావించుట.
ఈర్ష్య అంటే ఏమిటి?
ఈర్ష్య అనగా తనకు కలిగిన దుఃఖములు కష్టములు అశాంతులు ఇతరులకు కూడాను సదా కలగవలనని కోరుచుండుట. అసూయ అనగా నిరంతరము ఒకరికి చెడుపు చేయవలనని తలంచుచుండుటయే కాక తలంపులకై తానెట్టి కష్టములనైనను అనుభవించుటకు సిద్ధముగానుండుట. ఇట్టివానినే అంతర్శత్రువులని కూడా అందురు. ఈ పరస్పరాధ్యానము ఉన్నంతవరకు మానవుడు ముముక్షువు కాజాలడు.